హాయ్.
మొన్న చూసాం మహాకుంభమేళ.
అవును.
భక్తులు మొత్తం ఇండియా మొత్తం ఇతర దేశాల నుంచి కూడా వచ్చి పవిత్ర స్నానం చేసి పుణ్యం సంపాదించుకున్నారు.
అవును.
సో ఇప్పుడు మన రాష్ట్రంలో సరస్వతి త్రివేణి సంగమం దగ్గర పుష్కరాలు స్టార్ట్ అవబోతున్నాయి. ఎలా ఏంటి సార్ అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేయాలి?
ఈ పుష్కరాలు అనేటువంటివి 12 సంవత్సరాలకు ఒకసారి కూడా వస్తుంటాయి. ఒక్కొక్క నదికి ఒక్కొక్క సమయంలో కూడా వస్తూ ఉంటాయి. ప్రస్తుతం వచ్చినటువంటి పుష్కరాలు సరస్వతి నది పుష్కరాలు. వాస్తవానికి సరస్వతి నది అనేటువంటిది ప్రస్తుతము సౌత్ ఇండియాలో బహిరంగంగా లేదు, అంతర్లీనంగా ఉంది. మన నార్త్ ఇండియాకి వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు నార్త్ ఇండియాకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు కాబట్టి, యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి ఈ kaleswaram దగ్గర అంతర్లీనంగా ఉన్నటువంటి సరస్వతి దగ్గర ఈ పుష్కరాలు జరగబోతున్నాయి. 15వ తారీఖు నుంచి జరుగుతాయి, 12 రోజులు. ఈ పుష్కర సమయం అనేటువంటిది అత్యంత విశిష్టమైనటువంటిది. వీటి ప్రత్యేకత ఏంటంటే పుష్కర స్నానాలు అనేటువంటి చేయటం ద్వారా వారి యొక్క పాపాలను కూడా పోగొట్టుకోవచ్చు భక్తులు ఎవరైనా సరే. అంతేకాకుండా అనేక పితృశాపాలు ఉన్న వాళ్ళు అవన్నీ పోగొట్టుకోవాలంటే ఇదే మంచి తరుణం. ఇప్పుడు కనుక ఈ పుష్కర స్నానములు చేసి పిండ ప్రదానాలు కనుక చేసినట్లయితే వాళ్ళకు ఉండేటువంటి పితృశాపాలన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా కూడా పితృకటాక్షం కూడా కలిగి పితృదేవతల వాళ్ళని కటాక్షించడం వల్ల వాళ్ళకు ఉండేటువంటి పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా కూడా ఇక ఉద్యోగం లేని వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావటం, స్థిరత్వం లేని వాళ్ళకి స్థిరత్వం రావటం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటం, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరగటం, ఇంకా కొంతమందికి మాటలు రాకుండా పిల్లలు ఉంటారు, వాళ్ళకి మాటలు రావటం, ఈ విధంగా జీవితంలో స్థిరపడటం అనేది కూడా జరుగుతుంది. సో తప్పనిసరిగా కూడా పుష్కర కాలంలో వెళ్ళి పుష్కర స్నానం చేయాలి. మరియు పిండ ప్రదానం కూడా తప్పనిసరిగా చేయాలి. చేస్తే వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితం కూడా కలుగుతుంది. అంతేకాకుండా పుష్కర సమయంలో ఉండేటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే వారి పితృదేవతలు అందరికీ కూడా పిండ ప్రదానాలు చేయొచ్చు. దాంతోపాటు వారికి తెలిసినటువంటి వాళ్ళు గురువులకు కూడా ఇక పుష్కర కాలంలో మాత్రమే పుష్కర సమయంలో పిండ ప్రదానాలు కూడా చేయొచ్చు. అందువల్ల చాలా మంది ఏంటంటే వాళ్ళ తెలిసిన వాళ్ళందరూ ఒక లిస్ట్ తయారు చేసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అంటే మేనమామ అయితేనేమి, ఇంకా వాళ్ళ బంధువర్గం అంతా కూడా లిస్ట్ తయారు చేసుకుంటారు. వారితో పాటు రక్త సంబంధం లేని వాళ్ళు కూడా, అంటే వాళ్ళ గురువులు అయితేనేమి, అంటే టీచర్స్ అనుకోండి, అట్లా గురువు అయితేనేమి దగ్గరగా క్లోజ్గా ఉండే వాళ్ళు, తోటి క్లోజ్ ఫ్రెండ్స్ అయితేనేమి, ఇంకా వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా మరణించినట్లయితే వాళ్ళకి కూడా పిండ ప్రదానం చేయొచ్చు.
ఓకే.
అది కేవలం పుష్కర కాలంలోనే చేయాలి.
ఓకే.
వీడి సమయాల్లో అలా చేయడానికి అర్హత ఉండదు. కేవలం ఏ వ్యక్తి అయినా చేయొచ్చు ఈ యొక్క పుష్కర సమయంలో మాత్రమే.
రక్త సంబంధం లేకపోయినా ఓకే.
మామూలు సందర్భంలో ప్రతి వ్యక్తి కూడా తల్లిదండ్రులకు కంపల్సరీ చేయాలి. తండ్రి, తాత, ముత్తాత, అలాగే అమ్మ, మాతృ, పితా, ప్రపితామహం అంటారు. అంటే తల్లి వాళ్ళ అత్తగారు, అంటే బామ్మ వాళ్ళ అత్తగారు, వీళ్ళిద్దరి మాత్రమే ప్రతి వ్యక్తి కూడా బాధ్యత వహిస్తాడు. అర్హత కూడా ఉంటుంది. వేరే సమయాల్లో ఇంక ఈ సమయం వేరే వాళ్ళు ఎవరికి చేయడం కూడా అర్హత ఉండదు.
ఓకే.
ముందు అర్హత ఉండాలి ప్రతి వ్యక్తికి, ఎవరికి పడితే వాళ్ళు చేయకూడదు అట్లా. ఈ యొక్క ప్రతి వ్యక్తి కూడా పుట్టుకతోటే కూడా 5 రకాల అప్పులతో పుడతాడు. ఈ యొక్క రుణాలు అంటారు. ఈ యొక్క రుణాలు ఏంటంటే మాతృ రుణం, పితృ రుణం, గురు రుణము, ఋషి రుణము, దైవ రుణం, ఇలా అన్ని ఉంటాయి. సో తల్లిదండ్రులకి మటుకు తప్పనిసరిగా కూడా ఈ యొక్క పిండ ప్రదానం అనేది ప్రతి వ్యక్తి కూడా చేయాలి. ఎందుకంటే మాతృ పితృ వాళ్ళిద్దరి వల్లే వాళ్ళకి ఈ వ్యక్తికి జన్మించాడు, ఈ శరీరం లభించింది కాబట్టి. అలాగే గురువు రుణం, ఎవరైతే విద్యాబుద్ధులు నేర్పించారో వాళ్ళకు కూడా గురు రుణం కూడా తీర్చుకోవాలి. అంతేకాకుండా ఇక దైవ రుణము, ఋషి రుణము, భగవంతుడిని మనం ఎట్లాగో రోజు దర్శనం చేసుకుని ఉంటాం. ఈ యొక్క ఋషి రుణం ఎవరైతే ఈ యొక్క గ్రంథాలను మనకు అందించారు, వీళ్ళందరికీ కూడా ప్రతి వ్యక్తి కూడా ఈ పంచ రుణాలతో ఉంటారు. ఇవన్నీ తమ జీవించినంత కాలం కూడా తప్పనిసరిగా తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నంత కాలం మంచిగా చూసుకోవాలి. ఒకవేళ వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ పిండ ప్రదానాలు చేయటం, ఈ విధంగా వాళ్ళు జీవితాంతం కూడా చేయవలసి ఉంటుంది.
ఓకే.
ఈ పుష్కర సమయంలో వరకు చేసినట్లయితే విశేషమైనటువంటి పుణ్యం లభించి వాళ్ళ యొక్క మాతృపితృదేవతలు మరియు వాళ్ళ బంధువర్గం అందరూ కూడా స్వర్గలోక ప్రాప్తి కలిగేటువంటి విధంగా జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళ యొక్క కటాక్షం కూడా ఈ యొక్క పిండ ప్రదానాలు ఎవరైతే చేస్తారో, పుణ్యస్నానాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి కలుగుతుంది. అంతేకాకుండా kaleswaram దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి అక్కడ అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకొని రావడం వల్ల విశేషమైనటువంటి ఈ యొక్క పుణ్యము ఫలితం కూడా కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా kaleswaram వెళ్ళి అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు, యొక్క పుష్కర స్నానాలు చేస్తే చాలా శుభప్రదం అని తెలియజేయడం జరుగుతున్నది.
ఓకే. సో మనం కుంభమేళాలో చూసుకుంటే కొన్ని స్పెషల్ బాత్స్ ఉన్నాయి, అంటే రాయల్ బాత్ అని అట్లా. సో ఈ ఇక్కడ కూడా అలాంటివి ఏదైనా మంచి రోజు మంచి టైము అనేవి ఏమైనా ఉన్నాయా?
వాటి క్యాలెండర్ త్వరలో రిలీజ్ చేస్తామండి. అది 15వ తారీఖు నుంచి 12 రోజులు ఉంటాయి. వాస్తవానికి ఏంటంటే ఈ యొక్క 12 రోజులు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఈ యొక్క పుష్కర సమయం అది 14 తర్వాత స్టార్ట్ అవుతుంది, 15వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. 12 రోజులు కూడా వాస్తవానికి పగలు రాత్రి పూర్తిగా కూడా ఈ యొక్క రాశి అందులోనే ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా కూడా వాళ్ళు ఎప్పుడైనా చేయవచ్చు. విశేషమైనటువంటిది. మధ్యలో ప్రత్యేకమైనటువంటి తిథులలో ప్రత్యేకమైనటువంటి స్థానాలు కొంతమంది ఆచరిస్తారు.
Okay sir, thank you.